Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
లేదండి, ఇది మూడోసారి. ముందు 2 సార్లు కొట్టాడండి. కొట్టినా మేము తోడబుట్టినోడని మేము ఎక్కడా బయట పెట్టుకోలేదు. ఒకసారి మా ముందే కర్రచ్చుకుని తలకాయ పగిలేలా కొట్టేశాడు. తలకాయ పగిలిపోయింది, చెయ్యి కట్టినారు. ఆయనే తీసుకెళ్ళి హాస్పిటల్లో, స్ఫూర్తి హాస్పిటల్లో పెట్టాడు, తీసుకొచ్చాడు. మళ్ళీ నా దగ్గర పెట్టుకున్నాను. 20 రోజులు చూసిన తర్వాత మనిషి మామూలు అయ్యింది. మళ్ళీ కూరగాయలు వేసుకుంటానమ్మా, ఇంటికాడ ఉంటే ఎవరు తింటారని కూరగాయలు అమ్ముకునేది. ఇది మూడోసారి అండి ఇలాగే నరికేస్తాము. ఎందుకు కొడుతున్నాడో ఏంటో ఆడికే తెలియదు. కొన్ని ఏదన్నది మనిషి నలుగురిలో పెట్టి మాట్లాడుకుని అదని ఇదని చేసుకుంటూ మానేసి అలా చేస్తున్నాడండి. అమ్మాయి అమ్మగారండి, అన్నయ్య.
ఏలూరు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. కన్న తల్లినే చంపేశాడు ఓ దుర్మార్గ కొడుకు. నవమాసాలు తన గర్భంలో పెంచి పురిటి నొప్పులను పంటి కింద భరించి ఈ లోకానికి పరిచయం చేసిన కన్న తల్లిని ఆస్తి కోసం నడి రోడ్డు మీద అతి దారుణంగా అతి కిరాతకంగా అందరూ చూస్తుండగానే నరికి చంపాడు కొడుకు. అందరూ గుండెలను పిండి వేసిన ఈ ఘోరమైన ఘటన నిన్న జరగ్గా ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఏలూరు జిల్లా కొయ్యలగూడెం గ్రామంలో అశోక్ నగర్లో చోటు చేసుకుంది ఈ దుర్ఘటన. ఇప్పుడు ఆ తల్లి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ మరణించింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కొయ్యలగూడెంలో జక్కు లక్ష్మీ నరసమ్మ రోడ్డు పక్కన కూరగాయలు అమ్ముకుంటూ నివసిస్తుంది. ఆమె భర్త గతంలోనే మృతి చెందాడు. వీరికి కొడుకు కూతురు ఉండగా కుమార్తెకు వివాహమైంది. కుమారుడు శివాజీ వివాహం కాగా ఆయన కూడా అతను భార్య ఇద్దరు పిల్లలతో దేవరపల్లి మండలం బుచ్చయ్యపాలెంలో తాపిమేస్త్రిగా పనిచేస్తూ నివసిస్తున్నాడు. అతను లక్ష్మీ నరసింహ తన సొంత ఇంటిలోనే నివాసం ఉంటుంది నరసమ్మ అనేటువంటి ఆమె. అయితే ఈ నేపథ్యంలోనే ఈ ఘటన జరిగింది. స్థానికులు తెలిపినటువంటి వివరాల ప్రకారం జక్కుల నరసమ్మ అనేటువంటి మహిళ రోడ్డు పక్కన చిన్నగా కూరగాయల షాప్ పెట్టుకొని ఆమె జీవనం కొనసాగిస్తుంది. కొడుకు శివ అప్పుల పాలై తల్లిని డబ్బుల కోసం పదే పదే వేధిస్తూ ఉండేవాడని అక్కడున్నటువంటి స్థానికులు కూడా చెప్తున్నారు.
ఏలూరు డిస్టిక్ కొయ్యలగూడెం గ్రామం, కొయ్యలగూడెం మండలం అండి. ఇలాగ మా రిలేటివ్స్ ఆవిడ కూరగాయల వ్యాపారం చేస్తారు. సెంట్రల్ నుంచి ఇంటికి వెళ్తుండగా వాళ్ళ అబ్బాయి దారి కాసి ఏవో గొడవల వల్ల నరకటం జరిగింది, కత్తితో దాడి చేయడం.
దాడి చేసిన దగ్గర నుంచి 108కి ఫోన్ చేసి ఎంతసేపు చూసినా రాకపోవడంలో చూసి చూసి ఆటోలో గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్ళడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ గారు కానీ సదుపాయాలు లేకపోవడం వల్ల అక్కడ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసి మెరుగైన చికిత్స కోసం జంగారెడ్డిగూడెం సాయి స్ఫూర్తి హాస్పిటల్ తీసుకురాగా ఆవిడ చాలా సీరియస్ కండిషన్ అని చెప్పారు.
ఈ క్రమంలోనే తల్లిపైన కొడుకు దాడి చేశాడని పలువురు తెలిపారు. ఈ క్రమంలో కన్న తల్లిని మాట్లాడే పని ఉందని ఇంటికి రమ్మని పిలిచి కర్కశంగా వెనక నుంచి కత్తితో దాడి చేశాడు. తప్పించుకునేందుకు రోడ్డుపైకి రాగా కత్తితో బలంగా దాడి చేశాడు ఆ దుర్మార్గుడు. ఈ ఘటనను గుర్తు తెలియని వ్యక్తి వీడియో తీశాడు. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న ఆమెని హాస్పిటల్లో చేర్చిన ఫలితం దక్కలేదు. దీంతో ఆమె తుది శ్వాస విడిచింది. ఆస్తి విషయంలో తల్లితో శివాజీ తరచూ కొయ్యలగూడెం వచ్చి ఘర్షణ పడుతున్నట్లుగా స్థానికులు చెబుతున్నారు. తల్లి అంగీకరించకపోవడంతో గతంలోనూ 2 సార్లు ఆమెపై దాడికి యత్నించాడు. ఆదివారం వారి ఇంటికి సమీపంలో తల్లిని కుమారుడు అకస్మాత్తుగా కత్తితో విచక్షణారహితంగా దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డాడు. నడి రోడ్డుపైన ఈ ఘాతుకానికి ఒడిగట్టి పరారయ్యాడు. నరసమ్మకు ఈ దాడిలో తలపైన 4, మెడపైన 4, శరీరం పైన మరో 2 తీవ్రమైన గాయాలయ్యాయి. దీంతో తీవ్ర రక్తస్రావమై ఆమె అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. ఇక సురక్ష ఆసుపత్రి అంబులెన్స్ లో నరసమ్మను కొయ్యలగూడెము ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి జంగారెడ్డిగూడెంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి ఆ తర్వాత మెరుగైన చికిత్స కోసం కాకినాడకు కూడా తరలించారు. ఈ ఘటనపైన కేసు నమోదు చేసిన పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇక నిందితుడిని కూడా అరెస్టు చేశారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.